అండ్ అలాగే చూడండి సార్, అలాగే మన ఎండింగ్ ప్లేస్ వచ్చేసి ఆ పాపికొండల నడుమన ఉన్నటువంటి అతి చిన్న గ్రామం అండి. అంటే అతి చిన్న గ్రామం అని ఎందుకు అంటున్నానంటే అక్కడ కేవలం ఆరు కుటుంబాలు మాత్రమే వారి యొక్క జీవనాన్ని కొనసాగిస్తున్నాయండి. అంటే ఓన్లీ సిక్స్ ఫ్యామిలీస్. అది అతి దట్టమైన అడవి ప్రాంతంలో ఉన్నటువంటి ఆ విలేజ్ ఏలూరు డిస్టిక్ పోలవరం మండలం తెల్ల దిబ్బలు అనే విలేజ్ వరకు ఈరోజు మనం జర్నీ చేయబోతున్నాం సార్. అంటే మీరందరూ వచ్చేటప్పుడు శ్రీ సుందర సీతారామ చంద్ర స్వామిని దర్శించుకుని వచ్చే ఉంటారు కాబట్టి అంటే మన విహారయాత్ర క్షేమంగా వెళ్ళి అంతే క్షేమంగా తిరిగి రావాలి అన్నా అంటే తప్పనిసరిగా యొక్క రాముల వారి ఆశీస్సులు మనం తీసుకోవాలండి. అది ఎలా అంటే నేను జై శ్రీరామ్ అంటాను, నాతో సమానంగా గట్టిగా అందరూ కూడా జై శ్రీరామ్ అని చెప్పాలండి. అంటే ఎవరైతే జై శ్రీరామ్ అని చెప్పలేదో వాళ్ళకి మధ్యాహ్నం లంచ్లో పప్పు తగ్గిస్తారండి. పప్పు అండి, మా బోట్లో పప్పు ఫేమస్. అండ్ రెడీగా ఉండాలి, గట్టిగా ఉండాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై Sriram. Super, thank you sir, thank you అండి, thank you so much. మరి అలాగే చూడండి సార్, అండ్ మార్నింగ్ నుంచి కూడా ఈవినింగ్ వరకు అండ్ ఇదే అఖండ గౌతమి గోదావరిలో మనం జర్నీ చేయాలి కాబట్టి అండ్ మనం ఎంతో క్షేమంగా వెళ్ళి ఎంతో క్షేమంగా తిరిగి రావాలన్నా అండ్ తప్పనిసరిగా యొక్క గోదావరి మాత ఆశీస్సులు మనం తీసుకోవాలండి. అండ్ అది ఎలా అంటే గోదావరి మాతకు అంటాను, అండ్ అందరూ కూడా గట్టిగా జయం చెప్పండి అమ్మా. అండ్ ఈసారి ఎవరు జయం చెప్పకపోయినా ఆ ఫ్రై కూడా తగ్గిస్తారండి. అండ్ ఓకేనండి, గోదావరి మాతాకి, గోదావరి మాతాకి, గోదావరి మాతాకి, మీ అందరికీ, హా, మీ అందరికి కూడా చేయండి. నిజంగా చూడండి సార్, ఇక్కడ నుంచి కూడా అండ్ మీరు ఎంత అమౌంట్ ఖర్చు పెట్టుకుని ఇలా వచ్చి ఉంటారు కాబట్టి అందరూ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి వచ్చి ఉంటారు. నిజానికి అండ్ అందరూ కూడా ఈ రోజు హ్యాపీగా ఎంజాయ్ చేయాలంటే అంటే తప్పనిసరిగా అందరూ కూడా యాక్టివ్గా ఉండాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడ ఇంటి దగ్గర బాధలు గుర్తు చేసుకుని ఎవ్వరు కూడా బాధపడకండి సార్. ఆడ ఇంటికి ఎందుకంటే అండ్ ఇంటికి వెళ్తే రొటీన్ లైఫ్ అండి. అండ్ సార్స్ ఏమో ఆఫీస్ ఫ్రెండ్, బిజినెస్ ఫ్రెండ్ busy బిజీగా తిరుగుతూ ఉంటారు. ఇంకా మేడమ్స్ అయితే చెప్పనవసరం లేదు, వంట సీరియల్ చేసుకుంటూ వంట చేసుకుంటూ ఇదే కాలక్షేపం అండి. అండ్ కాబట్టి ఈ రోజు అలా కాకుండా అందరం కూడా హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం, ఓకేనా? సూపర్. అలాగే చూడండి సార్, ఇక్కడ నుంచి కూడా మీ అందరికి అండ్ ఓకే, మరి అలాగే చూడండి సార్, ఇక్కడ నుంచి కూడా అండ్ మనకి మెయిన్ ప్లేస్ స్టార్ట్ అవ్వాలంటే సింపుల్ గా వన్ అవర్ జర్నీ ఉంటుందండి. అండ్ యొక్క వన్ అవర్ పాటు మీ అందరూ కూడా ఎటువంటి బోర్ ఫీలింగ్ అనేది కలిగించకుండా నాన్ స్టాప్ గా ఇప్పుడు ఇక్కడ ఆడి జిగురు జింగాలి పరుగు ప్రకాశ్ రాజు అనుకుంటూ non stop family entertainment dance program కూడా స్టార్ట్ అవుతుందండి. మరి ఏమంటారు సార్, ప్రోగ్రామ్ స్టార్ట్ చేయమంటారండి?
ఏదో ఒకటి చేయరా బాబు, ఏదో ఒకటి చేయరా, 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 చేయరా.
చేద్దాం. అండ్ నేను ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలంటే మీరందరూ కూడా శ్రమనుకోకుండా అండ్ ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ ఎంకరేజ్ చేయండి అమ్మా. చప్పట్లన్నీ కూడా చప్పగా ఉన్నాయండి. అండ్ ఒకసారి రైట్ హ్యాండ్ పైకి లేపండి సార్, రైట్ హ్యాండ్ అండి. ఇడందరూ కూడా దానికి సపోర్ట్గా లెఫ్ట్ హ్యాండ్ కూడా రెండు చేతులు పైకి లేపండి ఒకసారి. అండ్ ఇప్పుడు గట్టిగా చప్పట్లు కొడుతూ ఎంకరేజ్ చేయండి. And super, thank you sir, thank you, thank you so much. అలాగే ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకునే ముందు అండ్ చిలుపుగా చిన్న క్వశ్చన్ అండి. అండ్ నిజంగా నేను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పిన వారికి మా బోర్డు తరపు నుంచి చక్కటి ప్రైజ్ ఉందమ్మా. బోటు కాదు మేడం ప్రైజ్, బోర్డు తరపు నుంచి ప్రైజ్, ఓకేనండి మా తల్లి. నిజంగా నేను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పిన వాడికి సార్స్కి అయితే రామరాజ్ కాటన్ తరపు నుంచి లుంగీలు బన్నీలు free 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 free. And మేడమ్స్కి అయితే కళామందిర్ శారీస్ ఫ్రీ అండి.
అండ్ ఓకేనా? అండ్ సద్వినియోగం చేసుకోండి. అలాగే క్వశ్చన్ ఏంటి అంటే, అండ్ మార్నింగ్ నుంచి కూడా ఈవినింగ్ వరకు ఇదే అఖండ గౌతమి గోదావరి మనం జర్నీ చేయాలి కాబట్టి అండ్ క్వశ్చన్ కూడా ఈ యొక్క గోదావరి నది మీదే అడుగుతానండి. అండ్ క్వశ్చన్ ఏంటంటే, అండ్ ఈ గోదావరి నది నీటిలోని దొరకని రాయి అండి, లేని రాయి.
చేపలు
సింపుల్గా థింక్ చేయండి సార్, ఆన్సర్ దొరుకుతుందండి. అంటే తప్పు అవుతుంది నేను ఎవ్వరు కూడా అనుకోద్దమ్మా, అంటే తెలిసిన ఆన్సర్ చెప్పండి. అంటే ఈ గోదావరి నది నీటిలోని దొరకని రాయి సార్.
పరాయి.
పరాయి. ఇట్స్ మీ పేరండి? చ- చెప్పండి మేడం, పర్లేదు. అటు సీరియస్ గారికి ఒకసారి గట్టిగా చెప్పులు కొడితే ఎంకరేజ్ చేయండి. It's super, very good అండి. కొట్టకండి, రాంగ్ ఆన్సర్. ఇంకా ఎవరైనా చెప్పొచ్చండి. అంటే గోదావరి నది నీటిలోని దొరకని రాయి.
బడాయి.
అమ్మా బండరాయి అమ్మా, నెత్తిన కొట్టమ్మా.
బడాయి బడాయి.
ఐశ్వర్యరాయ్, ఐశ్వర్యరాయ్, కల్పన రాయ్ కాకుండా ఇంకేమైనా రాళ్ళు ఉంటే చెప్పండి సార్. అండ్ ఒకసారి ఏంటి చిన్న బ్రేక్ అండి. అండ్ ఈలోపు ఈ క్వశ్చన్ ఆన్సర్ థింక్ చేస్తూ.